Welcome to KURNOOL WALA.
నా పేరు హర్ష.
నా పేరు అభినయ్.
ఈ వీడియోలో మనం vasco-da-gama యొక్క portugal to India journey విశేషాలను తెలుసుకుందాం. 1497లో vasco-da-gama పోర్చుగల్లోని లిస్బన్ నుండి 4 ఓడలలో 170 మందితో కలిసి ఇండియా చేరడానికి బయలుదేరాడు. 4 నౌకల పేర్లు సావో గాబ్రియల్, సావో రాఫెల్, బెరియో, దానితో పాటు ఒక గూడ్స్ షిప్. 1497 జూలై 8లో vasco-da-gama తన ప్రయాణం లిస్బన్ నుండి ప్రారంభించాడు. vasco-da-gama మొదటిగా పశ్చిమ ఆఫ్రికా తీరంలో ఉన్న కేప్ వెర్డే దీవులకు చేరుకున్నాడు. vasco-da-gama మరియు అతని సిబ్బంది ఆఫ్రికా తీరం వెంబడి దక్షిణం వైపుగా ప్రయాణించాడు. వారు నవంబర్ 1497లో కేప్ వెర్డే నుండి బయలుదేరి 1497 క్రిస్మస్ రోజున సౌత్ ఆఫ్రికాలోని నాటల్కు చేరుకున్నారు. vasco-da-gama తన సిబ్బందితో క్రిస్మస్ని నాటల్లో జరుపుకొని
1498 జనవరిలో నాటల్ నుంచి బయలుదేరి మొజాంబిక్కి చేరుకున్నాడు.
అప్పట్లో మొజాంబిక్ ప్రముఖ వ్యాపార కేంద్రంగా ఉండేది. vasco-da-gama ఆఫ్రికన్ తీరం వెంబడ ప్రయాణించి వివిధ వ్యాపార స్థావరాలు సందర్శించాడు. vasco-da-gama ఫిబ్రవరి 1498లో మొజాంబిక్ నుండి కెన్యాలోని మొంబాసాకు బయలుదేరాడు. మొంబాసాలోని ప్రజలు vasco-da-gama రాకను తీవ్రంగా ప్రతిఘటించారు. కానీ మొంబాసా సుల్తాన్ vasco-da-gamaకు స్వాగతం పలికాడు. vasco-da-gama మార్చ్ 1498లో మొంబాసా నుండి కెన్యాలోని మాలిండికి ప్రయాణం ప్రారంభించాడు. అక్కడ vasco-da-gama కొంతమంది అరబ్ వ్యాపారులను కలిశాడు. vasco-da-gamaకు అక్కడ అహ్మద్ ఇబ్న్ మజీద్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది.
vasco-da-gama అతన్ని ఇండియాకి వెళ్ళే దారి చూపమన్నాడు.
vasco-da-gama అహ్మద్ ఇబ్న్ మజీద్ సహాయంతో ఇండియాకు బయలుదేరాడు. చివరికి vasco-da-gama మే 20, 1498లో కేరళలోని కాలికట్కు చేరుకున్నాడు. ఈ విధంగా vasco-da-gama సుమారు 10 నెలల పాటు సముద్ర ప్రయాణం చేసి ఇండియాకు చేరుకున్నాడు. vasco-da-gama చేరుకున్న కాలికట్ను ఇప్పుడు కోజికోడ్ అని పిలుస్తున్నారు. మొదట vasco-da-gama Calicut రాజైన జామోరిన్ని కలిసి సుగంధ ద్రవ్యాల వ్యాపారానికి ఒప్పందం కుదుర్చుకున్నాడు. vasco-da-gama కాలికట్లో అనేక నెలలు గడిపి వాణిజ్య ఒప్పందాలను చర్చిస్తూ మరియు సుగంధ ద్రవ్యాలను ఓడలలో లోడ్ చేశాడు. vasco-da-gama ఇండియా నుండి బయలుదేరి సెప్టెంబర్ 9, 1499న మళ్ళీ పోర్చుగల్కు చేరుకున్నాడు.
Vasco da Gama పోర్చుగల్కు చేరుకున్న తర్వాత తను ఇండియా నుండి తెచ్చిన సుగంధ ద్రవ్యాలను అధిక ధరలకు అమ్మి లాభాలను పొందాడు. వాస్కోడగామ ఇండియాకి సముద్ర ప్రయాణంలోనే ఎందుకు వచ్చాడు
అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
Say please subscribe.